హలో అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి మోస్ట్లీ రిక్వెస్టెడ్ వీడియో అండి. కాళ్ళ పగుళ్ళు, కాళ్ళ పగుళ్ళకు ఒక్క రోజులోనే మనం చెక్ పెట్టేయచ్చు. ఎలాంటి మెడిసిన్స్ తెచ్చుకోకుండా, కెమికల్స్ ఉన్నటువంటి మెడిసిన్ ఏమీ యూజ్ చేయకుండా ఈజీగా. సో కాళ్ళ పగుళ్ళు అనేవి ఎక్కువసేపు నిలబడుతున్నా, అదేవిధంగా ఎక్కువసేపు నడిచిన పాదాలపై ఒత్తిడి ఏర్పడడం వల్ల కాళ్ళ పగుళ్ళు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా శరీరంలో తగినంత వాటర్ కన్సిస్టెన్సీ అనేది లేకపోయినా కూడా కాళ్ళ పగుళ్ళు వస్తాయి. సో చాలామంది కాళ్ళ పగుళ్ళ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. మరికొంతమందికి అయితే ఆ పగిలిన చోట రక్తం కూడా కారుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా వెదర్ అనేది కూల్గా ఉన్నప్పుడు ఎక్కువ పెయిన్ కూడా ఉంటూ ఉంటుంది. సో ముందుగా ఒక క్యాండిల్ తీసుకోండి. క్యాండిల్లో వ్యాక్స్ ఉంటుంది కాబట్టి కాళ్ళ పగుళ్ళను మనకు నయం చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువేం అవసరం లేదండి, జస్ట్ ఒక స్పూన్ వరకు ఈ క్యాండిల్ని తురుముకోండి, సరిపోతుంది. ఒక స్పూన్ వరకు తురుముకోండి, సరిపోతుంది. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఇది ఒక చిన్న స్టీల్ గిన్నెలోకి తీసుకోండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం ఎలాంటి కెమికల్స్ని మిక్స్ చేయట్లేదు. ఇది hundred percent pure natural home remedy అండి. ఈ విధంగా ఒక స్పూన్ వరకు క్యాండిల్ని తురుముకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆవు నూనె తీసుకోండి. ఆవు నూనె కూడా కాళ్ళ పగుళ్ళను చాలా బాగా నివారిస్తుందండి. సో ఒక స్పూన్ వరకు ఆవు నూనెను తీసుకోండి. ముందుగా మనము క్యాండిల్ తురుముకున్నది బౌల్లో వేసుకున్నాం కదండి, అదే బౌల్లో ఒక స్పూన్ వరకు ఆవు నూనె వేసుకోవాలండి. ఎన్నో ట్రై చేసి ఉంటారు, ఈ విధంగా ట్రై చేయండి. సింగిల్ డేలోనే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇక ఇది మిక్స్ అవ్వాలంటే డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం దీన్ని కరగబెట్టుకోవాలండి. డైరెక్ట్ స్టవ్ మీద పెట్టొద్దండి. సో ఒక చిన్న గిన్నెతో వాటర్ని హీట్ చేసుకొని ఆ గిన్నెలో మనం ఈ చిన్న బౌల్ని పెట్టేసామంటే చక్కగా మెల్ట్ అయ్యి మనకు క్రీమ్ లాగా తయారవుతుందండి. ఎక్కువ సమయం ఏం పట్టదండి, రెండు నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ క్రీమ్ని నైట్ పడుకోబోయే ముందు బాగా కాళ్ళు ముందుగా శుభ్రం చేసుకోవాలండి. కాళ్ళపైన ఏమి డస్ట్, మురికి లాంటిది ఏమీ లేకుండా. తర్వాత పొడిగుడ్డతోటి అంతా తుడుచుకొని ఇప్పుడు మనం తయారు చేసుకోబోయే క్రీమ్ని అప్లై చేసుకున్నారంటే మనకు సింగిల్ డేలోనే రిజల్ట్ ఉంటుంది. మరీ ఎక్కువగా భయంకరంగా పగుళ్ళు ఉన్నట్లయితే వన్ వీక్లో తగ్గిపోతుందండి. సో లైట్గా పగులు ఉన్నట్లయితే వన్ డేలోనే మనకు రిజల్ట్ ఉంటుంది. సో ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి క్రీమ్ అనేది చక్కగా టెన్ డేస్ వరకు నిలువ ఉంటుందండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఆయిలీగా ఉంది కదండి, ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండండి. మిక్స్ చేస్తూ ఉండగానే ఇది వచ్చేసి క్రీమీ టెక్స్చర్ వస్తుంది చూడండి. క్రీమ్స్ ఉంటాయి కదండి, సేమ్ అలాగా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. సో స్టార్ట్ అయ్యిందండి. కొద్దిగా కూల్ చల్లారే కొద్దీ మంచిగా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇది గడ్డ కట్టదండి. సో ఒక చిన్న ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే టెన్ డేస్ వరకు ఉంటుంది. మనము నైట్ పడుకోబోయే ముందు కాళ్ళను శుభ్రంగా వాష్ చేసుకొని పొడిగుడ్డతోటి తడి ఏమీ లేకుండా తుడుచుకున్న తర్వాత అప్లై చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదండి, క్రీమ్ లాగా తయారైపోతుంది. సో ఇక మొత్తం పాదం అంతా కూడాను అప్లై చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు చక్కగా మసాజ్ చేయాలండి.
మొత్తం పాదం అంతా కూడాను రెండు నిమిషాల పాటు మసాజ్ చేసుకున్న తర్వాత ఇక అంటే నిద్రపోయే ముందు ఈ విధంగా మసాజ్ చేసుకున్నట్లయితే ఇక ఉదయాన్నే మీరు స్నానం చేసేటప్పుడు హాట్ వాటర్ తోటి మళ్ళీ ఒకసారి సోప్ పెట్టేసి వాష్ చేయండి. సో ఇక మనం మిగిలినటువంటి క్రీమ్ని ఈ విధంగా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. సో మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.